భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 276 రాష్ట్ర శాసనసభలు మరియు స్థానిక అధికారులచే వృత్తులు, వ్యాపారాలు, పిలుపులు మరియు ఉద్యోగాలపై పన్నుల విధింపుతో వ్యవహరిస్తుంది. దాని నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. నిబంధన 1. ఇది సాధారణంగా ఆర్టికల్ 246 ప్రకారం యూనియన్ యొక్క డొమైన్ అయిన ఆదాయంపై పన్ను వలె కనిపించినప్పటికీ, వృత్తులు, వ్యాపారాలు, కాలింగ్లు మరియు ఉద్యోగాలపై పన్నులు విధించే రాష్ట్ర చట్టాలు చెల్లుబాటు అవుతాయని నిర్ధారిస్తుంది. యూనియన్ జాబితాలో నిర్వచించిన విధంగా ఆదాయంపై పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తూ, ఈ పన్నులను విధించే రాష్ట్ర హక్కుకు ఈ నిబంధన హామీ ఇస్తుంది. నిబంధన 2. ఇది ఈ నిబంధన కింద విధించబడే పన్ను మొత్తంపై పరిమితిని విధిస్తుంది. ఒక వ్యక్తి రాష్ట్రానికి లేదా స్థానిక అథారిటీకి, మున్సిపాలిటీ, డిస్ట్రిక్ట్ బోర్డ్ లేదా లోకల్ బోర్డు వంటివి, చెల్లించాల్సిన గరిష్ట పన్ను సంవత్సరానికి 2,500 రూపాయలు మించకూడదు. వృత్తులు, వ్యాపారాలు లేదా ఉద్యోగాలలో నిమగ్నమైన వ్యక్తులపై పన్ను భారం సహేతుకంగా ఉండేలా ఈ సీలింగ్ నిర్ధారిస్తుంది. నిబంధన 3. ఈ పన్నులను విధించే రాష్ట్ర అధికారం అటువంటి వృత్తులు, వ్యాపారాలు, పిలుపులు లేదా ఉద్యోగాల నుండి వచ్చే ఆదాయంపై పన్నులు విధించే పార్లమెంటు అధికారాన్ని ఉల్లంఘించదని స్పష్టం చేసింది. ముఖ్యంగా వాటి మధ్య స్పష్టమైన వ్యత్యాసం ఉంది. వృత్తులు, వ్యాపారాలు మొదలైన వాటిపై పన్ను రాష్ట్రాలచే విధించబడుతుంది. ఈ కార్యకలాపాల నుండి వచ్చే ఆదాయంపై పన్ను యూనియన్ విధించింది. కీలక అంశాలు: రాష్ట్ర మరియు స్థానిక అధికారుల హక్కు. వారు ఆదాయ ప్రయోజనాల కోసం వృత్తులు, వ్యాపారాలు మరియు ఉద్యోగాలపై పన్నులు విధించవచ్చు. పన్ను మొత్తంపై పరిమితి. ప్రతి వ్యక్తికి సంవత్సరానికి 2,500 రూపాయలు అటువంటి పన్నుల పరిమితి. ఆదాయపు పన్నుతో వైరుధ్యం లేదు. ఈ పన్నులు ఆదాయపు పన్ను నుండి వేరుగా ఉంటాయి మరియు అతివ్యాప్తి చెందవు. ఈ కథనం సమతుల్య ఆర్థిక ఫ్రేమ్వర్క్ను నిర్ధారిస్తుంది. ఇక్కడ రాష్ట్రాలు మరియు యూనియన్ రెండూ పరస్పరం జోక్యం చేసుకోకుండా పన్ను అధికారాలను స్పష్టంగా నిర్వచించాయి. భారత సంవిధానము భాగము 12. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము 1. విత్తము. సంఘము మరియు రాజ్యముల మధ్య రాబడుల పంపిణీ. ఆర్టికల్ 276. వృత్తులు, వ్యాపారములు, ఆజీవికలు మరియు ఉద్యోగములపై పన్నులు.
1. 246వ అనుచ్ఛేదములో ఏమి యున్నప్పటికిని వృత్తులు, వ్యాపారములు, ఆజీవికలు లేక ఉద్యోగములను గూర్చిన ఒక రాజ్యము యొక్క లేక అందలి ఒక పురపాలిక, జిల్లా బోర్డు, స్థానిక బోర్డు లేక ఇతర స్థానిక ప్రాధికారి యొక్క మేలు కొరకైన పన్నులకు సంబంధించి ఆ రాజ్య శాసనమండలి చేసిన శాసనమేది అది రాబడి పన్నుకు సంబంధించి ఉన్నదను కారణమును బట్టి అమాన్యము కారాదు. 2. వృత్తులు, వ్యాపారములు, ఆజీవికలు మరియు ఉద్యోగములపై పన్ను రూపమున రాజ్యమునకు గాని, అందలి పురపాలికకు, జిల్లా బోర్డుకు, స్థానిక బోర్డుకు లేక ఇతర స్థానిక ప్రాధికారికి గాని ఒక వ్యక్తి చెల్లించదగిన మొత్తము సంవత్సరమునకు 2,500 రూపాయలకు మించరాదు. 3. వృత్తులు, వ్యాపారములు, ఆజీవికలు మరియు ఉద్యోగులపై పన్నుల విషయములో శాసనములను చేయుటకు ఒక రాజ్యము యొక్క శాసనమండలికి గల పైన చెప్పబడిన అధికారము వృత్తులు, వ్యాపారము, ఆజీవికలు మరియు ఉద్యోగముల నుండి ప్రాప్తమగు లేక ఉత్పన్నమగు రాబడిపై పన్నులను గూర్చి శాసనములను చేయుటకు పార్లమెంటుకు గల అధికారమును ఏ విధముగాను పరిమితము చేయునదిగా అన్వయించబడరాదు. The Constitution of India. Part 12. Finance, Property, Contracts and Suits. Chapter 1. Finance. Distribution of revenues between the Union and the States. Article 276. Taxes on professions, trades, callings and employments. 1. Notwithstanding anything in Article 246, no law of the legislature of a state relating to taxes for the benefit of the state or of a municipality, district board, local board or other local authority therein in respect of professions, trades, callings or employments shall be invalid on the ground that it relates to a tax on income. 2. The total amount payable in respect of any one person to the state or to any one municipality, district board, local board or other local authority in the state by way of taxes on professions, trades, callings and employments shall not exceed 2,500 rupees per annum. 3. The power of the legislature of a state to make laws as aforesaid with respect to taxes on professions, trades, callings and employments shall not be construed as limiting in any way the power of Parliament to make laws with respect to taxes on income accruing from or arising out of professions, trades, callings and employments.